ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నమస్కారం. మా సైదాపురం మండలంలో లీజు గడువు యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి క్వార్ట్జ్ గనులన్నింటిలో కూడా అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అన్ని ఆధారాలతో సహా మీడియా ముందు వివరించడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా నాయకుడు అడిగిన వాటికి ఏ ఒక్కదానికైనా సమాధానం ఇచ్చారా? వివరణ ఇచ్చారా? లేదే. మీరు సమాధానం చెప్పలేక బెట్టింగ్ రాయుల చేత, బ్లాక్ మెయిల్ల చేత, కేడీల చేత, కేటుగాళ్ళ చేత మీరు మాట్లాడిస్తున్నారు మీడియా ముందు. బెట్టింగ్ రాయుడికి, బ్లాక్ మెయిలర్కి, కేటుగాడికి వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు. కానీ ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈరోజు మీడియా ముఖంగా మీడియా ముందుకి రావాల్సి వచ్చింది. ఏ జాతి పక్షులు ఆ జాతి పక్షులకే వంత పాడుతాయి అన్నట్లుగా అక్రమ మైనింగ్లో ఈ బెట్టింగ్ రాయుడికి సంబంధం ఉంది కాబట్టే, అతను కూడా భాగస్వామి కాబట్టే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ బెట్టింగ్ రాయుడు వంత పాడుతున్నాడు. మీడియా మిత్రులందరికీ తెలిసే ఉంటుంది బెట్టింగ్ రాయుడు ఎవరు అనేది. మూలాపేటలో ఏ వీధిని అడిగినా, ఏ సందులో చూసి ఏ సందులో అడిగినా కూడా బెట్టింగ్ రాయుడు ఎవరో మీకు తెలుస్తుంది. ఈ బెట్టింగ్ రాయుడు మాట్లాడితే మా విపిఆర్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి సమాధానం చెప్పాలా అని అంటున్నాడు. విపిఆర్ గారు ఒక ప్రజాప్రతినిధి, ఒక బాధ్యత గల ఎంపీ, ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు, ఎంపీగా తప్పు జరిగినప్పుడు, తప్పు చేసినప్పుడు ప్రజలు ఎవరైనా సరే ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఎంపీగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పైన ఉంటుంది. మరి ఈ బెట్టింగ్ రాయుడు గారి గోల ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఇంకొక మాట, మా సైదాపురం మండలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయల్ని క్వార్జులో దోచుకుంటున్నారు. క్వార్జులో వేల కోట్ల రూపాయలు దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తున్నారు. కోట్ల రూపాయల్లో దోచుకొని, వేల కోట్ల రూపాయల్లో దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తే దైవాంశ సంభూతులైపోతారా? ప్రజలకు సమాధానం చెప్పరా? ఒక ఎంపీ, ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉండి సమాధానం చెప్పరా? దైవాంశ సంభూతులా అని మీడియా ముఖంగా మిమ్మల్ని నేను అడుగుతున్నాను. పశువుల సంతకు సంబంధించి ఇంతకు ముందు ఏం చెప్పారు? ఐదు లక్షలు తీసుకున్నారు అని మీరే మాట్లాడారు. ఇప్పుడు కోటి రూపాయలు తీసుకున్నారని మీరే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అప్పుడు ఆ పశువుల సంతకు సంబంధించిన వాళ్ళు వచ్చి మీడియా ముఖంగా అనిల్ కుమార్ యాదవ్ మేము ఏమీ ఇవ్వలేదు, వారికి ఎటువంటి సంబంధం లేదని చెప్పారని మీరు కావాలని ఆ పశువుల సంతని మరలా పాలు కొట్టించారు. అది మీరు చేసిన ఘనత. ఇది ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? రూప్ కుమార్ యాదవ్ గారిలో ఒకటి బాగా మనం గమనించవచ్చు. అబద్ధాన్ని కూడా నిజం అన్నట్టుగా పెద్దగా అరుస్తూ అబద్ధాన్ని నిజంగా చెప్పగలే టాలెంట్ ఎవరికైనా ఉందంటే అది రూప్ కుమార్ గారికి, ఈ బెట్టింగ్ రాయుడు గారికి. ఇంకొక విషయం ఏం మాట్లాడారు? అనిల్ కుమార్ యాదవ్ గారు కరోనా టైంలో ఒక హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ నుంచి డబ్బులు తీసుకున్నారు అని. మీరు ఏ హాస్పిటల్లో మీరు నిరూపించగలరా? అనిల్ అన్నకి ఏ హాస్పిటల్ నుంచి డబ్బులు వచ్చారో, ఎవరు డబ్బులు ఇచ్చారో మీరు నిరూపించగలరా అని నేను మీడియా ముఖంగా మాట్లాడుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంకొక మాట కూడా మాట్లాడున్నారు ఈ బెట్టింగ్ రాయుడు. బాలకృష్ణారెడ్డి గారి ఇల్లు పడగొడితే మీరు పరామర్శ కూడా పోలేదే అని. ఎవరి మీద ప్రేమ? బాలకృష్ణారెడ్డి గారి మీద ప్రేమ, అంత ప్రేమ. మరి బాలకృష్ణారెడ్డి గారు ఎలక్షన్కి ముందే మీతో ఉన్నారా లేదా? మీరు పార్టీ మీరు పార్టీ ఆఫీస్ ఓపెన్కి బాలకృష్ణారెడ్డి గారు వచ్చారా లేదా? ఇల్లు పగలగొడుతున్నారని మీ ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తిరిగింది నిజమా కాదా? మీ ఇంటి చుట్టూ తిరిగినా సరే మీరు అతనికి ఏం చేశారు? మీ దగ్గరుండి పగలగొట్టించినంత పనిచేశారు. మా అనిల్ దగ్గరికి రాలేదే, అనిల్ కలిశారా? లేదు కదా. మీ ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తిరిగి నా ఇల్లు పగలగొడుతున్నారని చెప్పినా కూడా మీరు పట్టించుకోకుండా ఇప్పుడు మీడియా ముందు వచ్చి బాలకృష్ణారెడ్డి గారి మీద ప్రేమ వలకబోస్తున్నారు. అది రూప్ అంటే. చెప్పాను కదా, రూప్ ఒక డూప్ అని. ఇది ఒక నిదర్శనం.
ఇంకొకటి, రెండు వేల పంతొమ్మిదికి ముందు నీ పరిస్థితి ఏంటి, రెండు వేల పంతొమ్మిది తరువాత నీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించుకో. అనిల్ అనే దయ వల్ల మూలాపేటలో పది కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకున్నాం. ముప్పై లేఅవుట్లలో ముప్పై నలభై శాతం తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ విపిఆర్ గారి చెంత చేరిపోయాం. ఇంకొక మాట కూడా అన్నాడు బెట్టింగ్ రాయుడు, అనిల్ అన్న నెల్లూరు నగరాన్ని వదిలి వెళ్ళిపోయారా? నెల్లూరు నగరాన్ని వదిలిపోయి అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు నెల్లూరు నగరాన్ని వదిలిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నర్సారావుపేటలో ఎంపీగా పోటీ చేయమంటే మా అధినేత జగనన్న కోరిక మేరకు ఆయన మాటని గౌరవిస్తూ నర్సారావుపేటకి ఎంపీగా పోటీ చేయడానికి వెళ్ళారు. అంతేగాని నెల్లూరు నగరాన్ని వదిలిపోవాల్సిన అవసరం అనిల్ కుమార్ యాదవ్ గారికి లేదు. ఇంకొక మాట కూడా, రక్తాన్ని చిందించి నేను ఎమ్మెల్యే చేశాను అని మీరు మాట్లాడారు. అనిల్ అన్న ఒక డాక్టర్, నీలాగా మూలాపేటలో చింతపెక్కలు ఆడుకునేవాడేం కాదు. వాళ్ళ తాతగారు ఇరవై సంవత్సరాలు సర్పంచ్గా వర్క్ చేశారు. వాళ్ళ బాబాయ్ గారు కార్పొరేటర్గా ఒక బాబాయ్ గారు వర్క్ చేస్తున్నారు, ఇంకో బాబాయ్ గారు ఎంపీటీసీగా కూడా వర్క్ చేస్తున్నారు. వాళ్ళది రాజకీయ కుటుంబం. మరి అనిల్ అన్నని మీరు ఎమ్మెల్యేగా చేయాలి, మీరు అయిపోవచ్చు కదా. అనిల్ అన్నని చేసే బదులు ఆ రక్త మాంసాలు చిందించి మీరే ఎమ్మెల్యే అయిపోవచ్చు కదా. చూడ, ఒక నింద వేసేటప్పుడు ఆ ఆలోచించి మాట్లాడాలి. వాళ్ళది రాజకీయ కుటుంబం. అనిల్ అన్నని మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేయాల్సిన ఐపీఎల్ జరుగుతున్నాయి కదా, మా రూపం ఎక్కడైనా హైదరాబాద్లో బెట్టింగ్ చేసుకుంటా ఉంటాడు అనుకున్నాము, నెల్లూరులోనే ఉన్నాడని మార్నింగే తెలిసింది. మంచిది, ప్రభుత్వం మీరే, మీరు ఐదు లక్షలు తీసుకున్నారు కదా. కృష్ణసింగ్ గారు కూడా ఇక్కడ, కృష్ణసింగ్ గారు కూడా ఉన్నారు, ఎస్పీ రామకృష్ణ గారు కూడా ఉన్నారు. ప్రభుత్వం మీరే, ఖచ్చితంగా విచారణ జరిపించండి. నిజ నిజాలు బయటకు వస్తాయి. ఎవరు నిందలు మోస్తున్నారా అనేది జనాలకు కూడా తెలుస్తుంది. అమ్మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఒక ఆడబిడ్డగా మీకు ఒక మాట చెప్పుకుంటున్నాను. తిన్నింటి వాసాలు లెక్క లెక్క పెట్టే తత్వం గల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రూప్ కుమార్ యాదవ్ గారు. ఇప్పుడు మీ చెంత చేరున్నారు. మీ ఇంటి గుట్టు, మీ ఇంటి విషయాలు ఏమైనా బయటకు వస్తాయి అంటే అది ఒక్క రూప్ కుమార్ యాదవ్ దగ్గర నుండే. ఎన్నింటి మాసాలు లెక్క పెట్టే తత్వం గల వ్యక్తిని మీరు పెంచుతున్నారు. పాముకి పాలు పోసి పెంచినట్లు ఖచ్చితంగా అది కాటైకైతే మానదు. మీకు ఒక ఆడబిడ్డగా మీకు నేను తెలుపుకుంటున్నాను.